వెల్కమ్ టు భారత్ టుడే తెలుగు న్యూస్ రాజన్న సిరసిల జిల్లా జిల్లా బిఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మాజీ ఎంపీ బోయనపల్లి వినోద్ కుమార్ మీడియా సమావేశం బోయనపల్లి కామెంట్స్ ఇరవై ఐదు సంవత్సరాల క్రితం కేవలం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ఏర్పడిన పార్టీ గులాబీ పార్టీ మూడు మంది విద్యార్థులను కాల్చి ఇనుప బూట్లతో తొక్కి తొలిదశ తెలంగాణ ఉద్యమాన్ని అణిచ్చివేశారు తెలంగాణ ఏర్పడిన తర్వాత కేసీఆర్ చేతిలో పెట్టారు కాబట్టి రాష్ట్రం అభివృద్ధి చెందింది రోడ్ల వెంట వరిధాన్యం రాసులు పుష్కలంగా కనబడుతున్నాయంటే తెలంగాణ ఏర్పాటే కారణం ఇరవై ఏడున జరిగే బహిరంగ సభకు రావడానికి ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారన్నారు ఇప్పుడే జిల్లా అధ్యక్షుల తోట ఆగయ్య గారు అదేవిధంగా శాసనసభ నియోజకవర్గా ఇన్ఛార్జ్ తిరుమల లక్ష్మణ శివరావు గారు సో అన్ని విషయాలు కూడా ఈ దృష్టికి తీసుకొచ్చారు ఏర్పాట్ల గురించి వెళ్ళి ఎంతమంది ఇరవై ఏడవ తారీఖు నాడు ఇక్కడి నుంచి వెళ్ళి తరలి వస్తున్నారు అవన్నీ విషయాలు కూడా చాలా స్పష్టంగా ఈ దృష్టికి తీసుకురావడం జరిగింది మీకు అందరికీ తెలుసు మేము ఈ సభ భారీ బహిరంగ సభ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసమే పుట్టినటువంటి పార్టీ గులాబీ జెండా ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మరి ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఒకటి హైదరాబాదులో జలదృశ్యంలో పార్టీ జెండాను ఆవిష్కరించి ఈ పార్టీకి ఏకైక అంశం నాడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు మాత్రమే ఒక రాజకీయ పార్టీగా దిద్దవలసిన అవసరం ఉన్నది ఒక రాష్ట్రం ఏర్పడాలంటే పార్లమెంట్లో బిల్లు ద్వారా రాష్ట్రాలు ఏర్పడతాయి రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగంలో ఆర్టికల్ మూడులో చాలా స్పష్టంగా పార్లమెంట్లో బిల్లు పాస్ అయి రాష్ట్రం ఏర్పాటు చేసుకోవాలి ఇవన్నీ ఇరవై ఏడు ఏప్రిల్ రెండు వేల ఒకటి కంటే ముందు కేసీఆర్ గారు చాలామంది ఉద్యమకారులు మిత్రులు మేధావి వర్గంతో చర్చించి ఒక ఆలోచనకు వచ్చి కేవలము పార్లమెంట్లో బిల్లు పెట్టాలి బిల్లు పాస్ కావాలి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జరిగినటువంటి ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో మూడు వందల అరవై మంది విద్యార్థులు ఆ రోజు బలిదానమైన కాంగ్రెస్ పార్టీ శ్రీమతి ఇందిరాగాంధీ గారి నాయకత్వాన్ని అక్కడ మరి ఇక్కడ బ్రహ్మాదిరెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండే కాల్చి ఇనుప బూట్లతోని అణిచివేసారు ఆ ఉద్యమాన్ని కాల్ చేసారు మూడు వందల అరవై మంది విద్యార్థులు కాల్ చేశారు మరి ప్రత్యేక రాష్ట్ర ఆకాంక్ష తెలంగాణ ప్రజల్లో ఉంది నాడు మీకు అందరికీ తెలుసు రెండు వేల ఒకటిలో నేను అప్పుడు వరంగల్ కోర్టులో న్యాయవాది అప్పుడే హైకోర్టు షిఫ్ట్ అయిన ఏ రోజు పేపర్ చూసినా ఏమో పడేది మనకి ఎక్కడో దగ్గర రైతుల ఆత్మహత్య ఎక్కడో దగ్గర యువకుల్ని ఈ గుట్టలు తీసుకుపోయి నక్సలైతే అని చెప్పి పోలీసులు కాల్చి చంపేయడం అలజడి రోజు పేపర్ చూస్తే అలజడి ఎక్కడో దగ్గర రక్తపాతం తెలంగాణలో ఎందుకు తెలంగాణకి గోస అంటే తెలంగాణకు రావాల్సినటువంటి నీళ్లు తెలంగాణకు రావాల్సినటువంటి ఉద్యోగ అవకాశాలు తెలంగాణలో ఖర్చు పెట్టవలసినటువంటి నిధులు నీళ్ళు నిధులు నియామకాలు వీటిపైన కేసీఆర్ గారి నాయకత్వాన ఆనాడు పరిక్షుణంగా చాలా లోతుగా పరిశీలన చేసి ఒక రాష్ట్రం ఏర్పాటైతేనే సమస్యలు పరిష్కారం అవుతాయి అని చెప్పి ఒక ఆలోచనకు వచ్చి ఈ పార్టీని ఆ రోజు ఆరంభించడం అతి కొద్ది మందిలో ఆ రోజులో నేను ఒకటి ఏమన్నాడు చంద్రబాబు నాయుడు తెల్లారి ఇరవై ఏడు ఏప్రిల్ రెండు వేల ఒకటిలో పార్టీ ఆవిష్కరించిన తెల్లారి పత్రికల్లో తాట తక్షరాలతోని వేద రాసారు ఇది మూడు నాళ్ళ ముచ్చట ఇది మూడు నాళ్ళ ముచ్చట ఈ పార్టీ కొసెల్లది రాజకీయ పబ్బం కోసము తెలంగాణ అనేటువంటి నినాదాన్ని ఇతర రాజకీయ నాయకులు తెలంగాణలో అంటే తెలంగాణ ప్రాంత రాజకీయ నాయకుల తెలంగాణ ప్రజలపైన చాలా అవమానకరమైనటువంటి ఉపన్యాసాలు మాటల్లో ఆ రోజు చెప్పడం జరిగింది అటు కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి పీసీసీ అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీ అటు రాజశేఖర రెడ్డి గారు ఇటు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా మాట్లాడింది పత్రికల్లో బ్రహ్మాండంగా పెద్దగా రాసేది ఇది అంటే అపనమ్మకం క్రియేట్ చేశాడు అపనమ్మకం తెలంగాణ ఉద్యమకారులకి తెలంగాణ ప్రజలకి ఇది వచ్చేది కాదు సచ్చేది కాదు తెలంగాణ అనేటువంటి ఒక ఒక ఆలోచనని వాళ్ళు పెద్ద ఎత్తున ప్రచారం చేసారు కేసీఆర్ గారు మాత్రమే దీన్ని తట్టుకోగండి ఆయనే గుండ గుండె ఇంత నిబ్బరంగా ఉన్నదంటే ఆయన గుండె హార్ట్ ఎన్ని అవమానకరమైనటువంటి మాటలు చెప్పినా దాన్ని తట్టుకొని నిలబడి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పోగు చేసుకొని మెల్లమెల్లగా మెల్లమెల్లంగా మెల్లమెల్లగా ఈ ఉద్యమాన్ని ఒక తీవ్రమైనటువంటి ఉద్యమంగా మార్చి ఓ స్థాయికి తీసుకెళ్ళి ఢిల్లీలో ముప్పై రెండు రాజకీయ పార్టీల దగ్గర తిరిగినాం అప్పుడు మేము ఐదుగురు ఎంపీలో ఢిల్లీకి వెళ్ళాం రెండు వేల నాలుగులో ఇవన్నీ ఎందుకు చెప్తున్నట్టే చరిత్ర మళ్ళీ ఒక్కసారి నిమర వేసుకోవాలి ఈ కొత్త తరం పిల్లలను మనకు తెలివాలి కేసీఆర్ పెట్టకపోతే పార్టీ పెట్టకపోతే గులాబీ జెండా దాని తెలంగాణ వచ్చేదే కాదు తెలంగాణ రాకపోతే ఇంకో ఇన్ని వడ్లు వండేటే కావు ఎక్కడ చూసినా ఇలా పొద్దున నేను హైదరాబాద్ నుంచి వస్తా అంటే ఆ సిద్దిపేట దాటి సిరిసిల్లాకి వస్తా అంటే రోడ్ల మీద కోతలు కోతల మిషన్లు పుష్కలంగా ఇలా వడ్లు వస్తున్నాయి ఇప్పుడే ఇది మొదటి కోత ఇంకా ఇంకా ఇరవై రోజులు కోతలు ఉంటాయి ఇప్పుడే ఇంత పుష్కలమైనటువంటి మరి సంపద క్రియేట్ అయింది తెలంగాణ కారణము తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబట్టి ఇరవై ఐదు సంవత్సరాలు ఈ పార్టీ పుట్టినటువంటి రోజు దాన్ని తప్పనిసరిగా పెద్ద ఎత్తున జరుపుకోవాలని చెప్పి ఆకాంక్ష తెలంగాణ ప్రజల్లో ఉన్నది నేను ఎవరు అడిగి ఎంతమంది తరలిస్తున్నారో అని మేము తరలిస్తారేమో తరలి వస్తున్నారు జనం జనమే తరలి వస్తున్నారు మేము ఏమైనా ఏర్పాట్లు చేస్తే రాను బోను ఏదైనా వెహికల్స్ ఇచ్చే వాళ్ళకి ఇస్తున్నాము నా దృష్టిలో మేము పెట్టేటువంటి వెహికల్స్ ఒక అరవై శాతం స్వచ్ఛందంగా ఒక నలభై శాతం అంది ఊర్లలో ప్రతి ఊర్లలో ఒక పది ఇరవై కా వెహికల్స్ ఉన్నాయి అవన్నీ తీసుకొని ఎవరికి వాళ్ళే పెద్ద ఎత్తున కదిలి వస్తుంది జనం తర్వాత ఈ చుట్టుపక్కల జిల్లాలు అంటే వేరే రాష్ట్రాల బార్డర్స్ ఉన్న జిల్లాలైతే ఇప్పటికే నాకు తెలుసు అటు నారాయణపేట బుక్ చేసుకొచ్చుకున్నారు ఆదిలాబాద్ వాళ్ళు పోయి మహారాష్ట్రలో బుక్ చేసుకొచ్చుకున్నారు ఇంకా భూపాలపల్లి జిల్లాలో పోయి సీనియర్ బుక్ చేసుకొచ్చుకున్నారు ఇట్లా వేరే రాష్ట్రాల నుండి కూడా వెహికల్స్ బుక్ చేసుకొని పెద్ద ఎత్తున మరి తరలి వస్తున్నారు తెలంగాణ ప్రజలు ఇది మా పార్టీ మా మా సమస్యల కోసం పుట్టిన పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని చెప్పింది సాధించాడు కేసీఆర్ గారు రెండు వేల ఒకటిలో పార్టీ పెట్టిన తొలి రోజుల్లో కేసీఆర్ గారు బహిరంగ సభలో మాట్లాడారు నేను గిట్ట తెలంగాణ అంశాన్ని కాని కింద పెడితే నన్ను బండలు తీసుకుంటాడు అని చెప్పి నేను దేవ ఉద్యమాన్ని కారీ కింద పెడితే నన్ను ఆ విధంగా చెప్పడం తెలంగాణ ప్రజలకు విశ్వాసం కలిగింది తెలంగాణ తెస్తామని చెప్పినాం తెలంగాణ తెచ్చి చూపించడం తెలంగాణ పుట్టిన తర్వాత ఈ బిడ్డ నీ చేతుల్లో ఉండాలి బిడ్డ అని చెప్పేసి తెలంగాణ ప్రజలు పది సంవత్సరాలు కేసీఆర్ గారి చేతిలో పెట్టిరు కాబట్టే ఇప్పుడు దేశంలో ఇది గొప్ప స్థాయికి తెలంగాణ రాష్ట్రం ఎదిగింది ఇవన్నీ కూడా మన విజయాలు కాబట్టి ఇవన్నీ ప్రజల మనసులో ఉన్నాయి కాబట్టి ఈ సభ బ్రహ్మాండంగా దిగ్విజయంగా ఈ సభ జరగబోతున్నది మరి ఇంత ముందు మరి ఆగేయట్టు మేమందరం కూడా ఇప్పటిదాన్ని కూర్చొని మాట్లాడుకున్నాము మళ్ళీ కూడా కూర్చొని మాట్లాడుకుంటాము ఎన్ని బస్సులు వచ్చినాయి ఆర్టీసీ బస్సులు బుక్ చేసారు తర్వాత ప్రైవేట్ స్కూల్ బస్సులు బుక్ చేసారు తర్వాత ట్రావెల్స్ బుక్ చేసారు ఆటోలు బుక్ చేసారు వందలాది ఆటోలు బుక్ చేసారు ఆటోలలో రెండు మూడు రకాలున్నాయి వాటిని బుక్ చేసారు కొన్ని దిక్కులు అయితే మరి డిసిఎం టొయోటాలు కూడా తీసుకొని వస్తున్నారు దాని మీద మంచిగా దాన్ని ఏమంటారు తాడిపత్రి వేసుకొని కూడా బయలుదేరుతున్నారు భోజనాలు వండుకొని బయలుదేరుతున్నారు తర్వాత తొవ్వల కొంతమంది కొంచెం తెలుగు లీడర్లు ఏం చేస్తారు ఆ పోయి ఇప్పటికే చూసుకొచ్చుకున్నారు మామిడి చోటలు అవి ఇవన్నీ చూసుకొచ్చుకున్నారు అక్కడ వంట వార్పు పెట్టుకుంటారు పోయేటప్పుడు తినుకుంటూ పోతారు మళ్ళీ వచ్చేటప్పుడు తినుకుంటూ వస్తారు ఇట్లా ఇన్ని ఏర్పాట్లు మా నాయకులు చిన్నోళ్ళు వీళ్ళంతా మొత్తం ఇంత మామిడి హోటల్ కాడ బుక్ చేసుకున్నారట ఆ ఫంక్షన్ హాల్ బుక్ చేసుకున్నారు పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఇవన్నీ కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి కాబట్టి ఈ సభ చాలా గొప్పగా విజయంగా ఈ సభ ముగుస్తుంది మేమందరం కూడా ఎలకతుర్తి అంటే మీకు అందరూ తెలుసు ఇటు మనం ఇటుకోసా ఉన్నాం అది అటుకోసం కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గమే ఎలకతుర్తి అది హర్మకొండ జిల్లాలో కొత్తగా కలిసింది మన కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో కాబట్టి రోజు నేను సతీష్ గారు పొద్దున్నకు అక్కనే పనిచేస్తున్నాము వాటి సభ ఏర్పాట్లు దాదాపు పన్నెండు వందల ఎకరాలు మరి దీనికి ఏది పార్కింగ్ మీకు ఎవరు అయ్యో సభ గత పెద్ద సభ జరిగింది ఎలాంటి ఆటంకాలు లేకుండా జరిగింది అనిపిస్తుంది త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఎటు యూస్లో ఇక్కడ వాళ్ళకి అందరు కూడా పార్కింగ్ స్పేసెస్ చేసినాము ఆ వచ్చేటట్టు కూడా రోడ్డు మీకే దిగిపోవడానికి కూడా మంచి బ్రహ్మాండంగా వాటిని స్లోపు అవన్నీ కూడా చేసినాము తర్వాత సాఫీగా చేసినాము అంటే సభ జరిగిన తర్వాత ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా ఎక్కడ అక్కడ వేటెడ్ చేసాం మన కరీంనగర్ ఎలకతుర్తి వరకు కూడా ఫైవ్ సిక్స్టీ త్రీ నేషనల్ హైవే పనులు వేగవంతంగా అవుతున్నాయి వాటికి కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి వాటిని కూడా పరిష్కరించడం వాళ్ళు కూడా కోఆపరేట్ చేసారు అదే సిద్దిపేట నుండి కూడా ఎలకతూర్తి వేరు కూడా బ్రహ్మాండంగా నేషనల్ హైవే రోడ్డు పూర్తయిపోయింది చాలా ఫాస్ట్గా కూడా ఓచ్ వెహికల్స్ ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేవు అక్కడక్కడ మరి చిన్న చిన్న వెసులుబాటు ఇబ్బంది అవుతుంది అనుకున్న దగ్గర సాఫీ చేసేస్తాము ఎలాంటి వెహికల్స్ కి ఎలాంటి ఇబ్బంది ఉండదు ఈజీగా పోతే ఈజీగా వాపస్ వస్తాయి అయ్యో మనం దీని ఏమంటారు వాటలు ఇక్కపోతామని ఏది ట్రాఫిక్ జామ్ జాము ఏమి కావు దాదాపు రెండు వేల మంది కార్యకర్తల్ని మేము కార్యకర్తలతో పాటు కొంతమంది ప్రొఫెషనల్స్ కూడా ఎంగేజ్ చేస్తాం ఏది ట్రాఫిక్ ఇబ్బంది ఉండదని చెప్పి అక్కడక్కడ బాటిల్ నెక్స్ ఎక్కడ ఒకటి రెండు ఆలోచించడం వాటి దగ్గర కూడా మనుషులు ఉదయం ఉద్యోగం సాయంకాలం ఉంటారు అక్కడక్కడ లైట్లు కూడా పెట్టడం ఎలాంటి ఇబ్బందులు జరగదు అని చెప్పి ఏర్పాట్లు చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి కాబట్టి ఈ సభ మంచి సక్సెస్ అవుతుంది ఈరోజు నాకు చాలా విశ్వాసం కలిగింది పొద్దునుంచి వీరందరితో మాట్లాడిన తర్వాత సభ మరి దిగ్విజయంగా జరుగుతుంది ఇంతకుముందే మన మున్సిపాలిటీకి సంబంధించినటువంటి సిరిసిల్ల మున్సిపాలిటీ వచ్చిన వాళ్ళు కూడా చెప్తున్నారు చాలా పెద్ద ఎత్తున మరి వాడు వార్డు కూడా మీటింగ్లు పెట్టుకుంటున్నాం మేము కలుగుతుందని చెప్పారు ఇప్పుడే లక్ష్మీనసరావు గారు చెప్పారు ఇప్పటికే వాళ్ళు అన్ని మండలాలు జరిగి అన్ని ఏర్పాట్లు కూడా సమావేశం జరిగినాయి ఇప్పుడు వారు మీటింగ్ మీటింగ్ వేరే దాన్ని కూడా వెళ్తున్నారు కాబట్టి ఇక్కడ దయచేసి మేమందరం కూడా చాలా పెద్ద ఎత్తున కష్టపడుతున్నాం ఈ సభ గ్రాండ్ సక్సెస్ అయితే జై తెలంగాణ చేసుకుంటున్నాను నేను ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అడుగుతున్నా కాంగ్రెస్ పార్టీ పేరు ఎన్నిసార్లు మార్చుకున్నా తెలుసా కాంగ్రెస్ లీడర్లకి కాంగ్రెస్ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కాంగ్రెస్ ఐ కాంగ్రెస్ మళ్ళీ వచ్చింది ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అచ్చా తర్వాత రెడ్డి కాంగ్రెస్ యు కాంగ్రెస్ ఎస్ కాంగ్రెస్ ఎన్ని కాంగ్రెస్ అయితే ఆఖరికి ఇప్పుడు ఏమైపోయింది వాళ్ళకు గుర్తులు కాడేట్లో గుర్తుండే కాంగ్రెస్ ఏమైనా గుర్తు గుర్తులేకపోవచ్చు నేను చిన్న ప్రజలు విద్యార్థి రాజకీయాలు ఉన్నా కాబట్టి తెలుసిన మా ఊర్లో పల్లెటూర్లో కాడేట్లో గుర్తుండే కాంగ్రెస్ కి కాడేట్లో గుర్తున్న తర్వాత ఆగుద గుర్తు ఆగుడో గుర్తు తర్వాత చెయ్యి గుర్తు ఏ గుర్తుకులు మన దాంట్లో ఇంకొకటి తరాజ్ గుర్తు ఇన్ని ఉన్నాయి ఈ దేశంలో కూడా కాబట్టి కాంగ్రెస్ పార్టీ కూడా చాలాసార్లు పేరు మార్చుకున్నది భారతీయ జనతా పార్టీ భారతీయ జనసంఘు జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ అర్థమే కదా ఒక కమ్యూనిస్ట్ పార్టీలో చీలుకుంటే వేరే తప్పితే కానీ పేరు మార్చుకోలేదు ఏ పార్టీ ఆ పార్టీ ఉంటుంది జై తెలంగాణ జై తెలంగాణ